హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి సాటర్డే బ్లాగ్స్ అండి. మొత్తము మేమైతే ఉదయాన్నే లేచానండి. లేచి ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇంట్లో పని అంతా పూర్తి చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత అయితే ఈ విధంగా ఇంట్లో అయితే ఫస్ట్ పూజ చేసుకోవాలి కదండి. మనం ఎక్కడైనా బయటకు వెళ్తున్నామంటే ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే ఉదయాన్నే లేచేసి అంతా క్లీన్ చేసేసుకొని ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇది మేము నైట్ అప్పుడప్పుడు అనుకొని బయలుదేరుతున్నామండి. మేము వచ్చేసి మా బాబుగా అడిగాడు, అమ్మ కసాపురం వెళ్దామని అడిగాడు వాళ్ళ డాడీని. అందుకనేసి ఓకేలేనన్న, ఇట్లా హాలిడేస్ కదా పిల్లలకి అనేసి వెళ్ళామండి. కానీ వన్ డే జర్నీ పెట్టుకున్నాము, వెళ్ళొచ్చామండి. దర్శనాలు అయితే చాలా బాగా జరిగాయండి. అసలు 7 కల్లా బయలుదేరామండి. ఇక్కడైతే ఇంట్లో పని చేసుకుని పూజ చేసేసుకొని పిల్లలంతా రెడీ అయ్యి మేమైతే బయలుదేరామండి. ఇది వచ్చేసి వెల్లుర్తి దగ్గర అండి. రోడ్ అయితే చల్లని వాతావరణం అండి. మేము మా అదృష్టానికి అయితే వెళ్ళిన రోజు ఎండ అనేది లేదండి. అసలు వాతావరణం కూల్గా వెళ్ళిపోయిందండి. అసలు చాలా బాగా జరిగింది దర్శనాలు కూడా అయితే దేవుళ్ళవి. ఓకే అండి, ఇప్పుడైతే బయలుదేరాం కదండి. మా అమ్మ అయితే ముందు కూర్చుంది, అంత క్లైమేట్ అలా చూపించింది కదా, రోడ్డు చూపించుకుంటూ మాటలు చెప్పుకుంటూ బయలుదేరుతుంది వాళ్ళ డాడీకి. అయితే హాయ్ చెప్పమంటుంది, ఆమె కూడా హాయ్ అండి అని చెప్తుంది అందరికీ. వాళ్ళ అన్న చెప్పకుంటే చెప్పురా అని అడుగుతుంది. ఓకే, ఇప్పుడైతే డ్రైవింగ్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇది వెల్లుర్తి దగ్గర అండి. చాలా పెద్ద విగ్రహం అండి. క్లైమేట్ సూపర్గా ఉంది చూడండి, పైన సన్. కానీ మా అమ్మాయి అంతా వీడియో తీసుకుంటూ వచ్చిందండి. కొండలు చెట్లు అంతా ఆమె ఇంట్రెస్ట్గా ఆమె అంతగా ఆమెను వీడియో తీసుకుంటూ వచ్చేసింది. వాతావరణం అయితే చాలా బాగుందండి. మేము వచ్చేసి ఇప్పుడు బాచుపల్లి సుంకులమ్మ దగ్గరకు వచ్చామండి. ఇదైతే బాట సుంకులమ్మ అంటాం మేము. ఇక్కడ చాలా ఫేమస్ అండి అమ్మవారు. మాకు కర్నూలుకి ఎక్కాయపల్లి ఎల్లమ్మ ఎలాగో ఇక్కడ బాట సుంకులమ్మ అంత ఫేమస్ అండి. మేము ఎప్పుడు అనంతపురం సైడ్ వెళ్ళినా కూడా ఇక్కడ కంపల్సరీ ఆగి అమ్మవారికి దర్శనం చేసుకుని అయితే బయలుదేరుతామండి. ప్రతి ఒక్కరు ఇక్కడ సైడ్ వాళ్ళు మొత్తం ఇలా అమ్మవారిని దర్శించుకుంటారండి. ఇక్కడ కూడా మంగళవారం కానీ శుక్రవారం కానీ ఆదివారం కానీ చాలా బాగా చేస్తారండి అమ్మవారిని అయితే. అమ్మవారు వచ్చేసి మెయిన్ అమ్మవారు కింద ఉన్నారండి, పైన విగ్రహం పెట్టారు. కింద అమ్మవారు అండి, వెలిసిన అమ్మవారు అయితే ఇక్కడ ఉన్నారు. ఈ విధంగా ఇక్కడ దర్శించుకొని మళ్ళీ అయితే నెక్స్ట్ కాసాపురం బయలుదేరుతున్నామండి. ఇది వచ్చేసి గుత్తు రోడ్డు అండి. గుత్తుకి వెళ్ళేసి అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసామండి. దర్శనం చేసుకున్నాక అమ్మవారు అక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసేసి గుత్తి రోడ్ నుంచి అయితే వెళ్ళామండి కాసాపురము. మేము వచ్చేసి కాసాపురం 10:30 11 కల్లా వెళ్ళామండి. జర్నీ అయితే చాలా బాగా జరిగిందండి. సాఫీగా వెళ్ళిపోయాం, అసలు ఎండ అనేది లేదు. కానీ బాగా టైర్డ్ అయిపోయినాం కొంచెం. ఇది వచ్చేసి కాసాపురం స్టార్టింగ్ అండి. మేము ఇక్కడ గుత్తు రోడ్ నుంచి వెళ్తున్నామండి. మెయిన్ వచ్చేసి గుంతకల్ నుంచి కూడా రావచ్చండి, అక్కడ రోడ్డు బాగుంది. కానీ ఇది షార్ట్ కట్ అనేసి మా వారికి ఇలా తీసుకెళ్లారు. ఇప్పుడైతే కాసాపురం వచ్చేసామండి. ఫుల్ రష్ ఉన్నారండి కాసాపురంలో అయితే.
ఇది వచ్చేసి ఓన్లీ బయటనేనండి దర్శనంకైతే. లోపలికి మేము ఫోన్స్ అలో లేదండి, అందుకనేసి ఓన్లీ బయట లొకేషన్ మాత్రమే తీసుకొచ్చానండి. ఇక్కడ షాప్స్ కానీ ఇక్కడ ఫొటోస్ కానీ అందరు ఇక్కడ దిగేస్తున్నారండి ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర అయితే. ఇక్కడికి వచ్చిందంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నాకైతే హనుమాన్ దగ్గరికి వచ్చే కానీ నేను తిరుపతి కంటే ఎక్కువ కాసాపురానికే వెళ్ళే వాళ్ళం అండి మేము చిన్నప్పుడు. మా అమ్మ వాళ్ళు అంతా ఇక్కడేనండి. మేమైతే ఇక్కడ వచ్చి చాలా ఫేమస్ అండి ఆంజనేయ స్వామి అయితే అస్సలు. ఇక్కడ షాప్స్ అండి మొత్తము. మా అమ్మాయి అడుగుతుంది, అమ్మ మీరు ఎప్పుడు వచ్చారంటే నేను చిన్నప్పుడు వచ్చామనేసి చెప్పుకుంటూ అంతైతే వీడియో తీస్తుందండి. మొత్తం మా అమ్మాయి వీడియో తీసిందండి. ఇక్కడైతే అంతటా లోపలికి అలో లేదండి. లోపలైతే చాలా బాగుందండి గుడి అయితే అస్సలు. కానీ దర్శనం మాత్రం బాగా అబ్బిందండి ఆంజనేయ స్వామి దర్శనం అయితే. దర్శనం చేసుకొని ప్రసాదాలు తీసుకొని అవి వచ్చేసామండి. ఇంకా బయటకైతే వెళ్ళిన మళ్ళీ నెక్స్ట్ వచ్చి మేము బయటకు వచ్చేలోపు 12:30 అయిందండి. ఇంకా టైం ఉంది కదా అనేసి అప్పుడప్పుడు అనుకున్నామండి. నెక్స్ట్ మంత్రాలయం వెళ్దామా అని అడిగాడు మా వారు. అంటే సర్లే అని చెప్పేసి వెళ్ళామండి. ఇది వచ్చేసి పత్తికొండ కోడుమూరు రోడ్డు అండి. ఇది కూడా షార్ట్ కట్లోనే వెళ్తున్నాం మేమైతే మంత్రాలయం కండి. మాకు ఇక్కడికి వచ్చే తాలూకు 1:32 అయిందండి. అందరం ఫేస్లు అయితే వాడిపోయాయి, బాగా నీరసంగా ఉంది. మా వారి నిద్ర వస్తుందంటే లేదులే అని చెప్పాను. మా అమ్మాయి పండుకున్న అవుతుంది. అందరం టైర్డ్ అయిపోయామండి. మొత్తానికైతే మంత్రాలయం వచ్చేసామండి. 3:30 కల్లా మంత్రాలయం అయితే వచ్చేసాము. మధ్యలో లంచ్ చేసేసారు. 3:30 కల్లా మంత్రాలయం వచ్చేసి ఇక్కడ వచ్చేసి 4కు దర్శనం అండి. మళ్ళీ 4 మధ్యాహ్నం క్లోజ్ చేస్తారంట గుడి. తర్వాత 4కు ఓపెన్ చేశారండి. నేను ఎప్పుడో 7 ఇయర్స్ బ్యాక్ వచ్చానండి మంత్రాలయం, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. అసలు డెవలప్ మాత్రం చాలా బాగా చేశారండి. వాతావరణం అసలు చాలా బాగుందండి. అక్కడైతే లొకేషన్స్ కానీ ఫొటోస్ షూట్ కానీ చాలా బాగుందండి. చూడండి ఇక్కడైతే ఇంకా ఫేస్ వాష్ చేసేసుకొని రెడీ అయితే మళ్ళీ వెళ్ళామండి దర్శనానికి. మేము కరెక్ట్ రెడీ అయ్యి వెళ్ళేలోపు దర్శనంకి అయితే డోర్లు ఓపెన్ చేసేసారు. ఫస్ట్గా 4 o'clockకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసామండి. దర్శనం అయితే విత్ 5 మినిట్స్లో దర్శనం అయిపోయిందండి. చాలా బాగా జరిగిందండి రాఘవేంద్ర స్వామి దర్శనం అయితే. అసలు ఇక్కడ చూడండి బయట లొకేషన్ మాత్రం సూపర్గా ఉందండి. అసలు చాలా బాగుందండి. అసలు చూస్తుంటేనే ఉండిపోవాలనిపిస్తుందండి అక్కడే. ఇది వచ్చేసి లోపల వీడియో తీశానండి రాఘవేంద్ర స్వామిని. ఇక్కడ ఫోన్స్ అలో ఉన్నాయి కానీ అండి మనం సౌండ్ లేకుండా తీసుకెళ్ళొచ్చండి లోపలికైతే. ఇదంతా లోపల చూడండి గుడి మాత్రం చాలా పెద్దగా ఉంది, చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి అన్నీ అరేంజ్ చేశారండి. ఇక్కడ చిన్న చిన్న దేవునికి ఉపయోగించేటివన్నీ. మా అమ్మ ఇలా వీడియో అయితే తీసేసుకొచ్చుకుంది. మొత్తం అన్ని కృష్ణుంది కానీ నటరాజ స్వామి కానీ రాఘవేంద్ర గురువులు కానీ అందరూ ఉన్నాయండి. అక్కడైతే మొత్తం మ్యూజియం టైప్లో సెట్ చేసి పెట్టారండి అంత ఇక్కడ.
చూడండి, చాలా బాగుంది. బయటకు వచ్చాక ఒక ఫోటో దిగేసాము. ఇలాగైతే దేవుని మన ముందు ఎదురుగైతే ఇలా మొత్తం చుట్టుపక్కల అయితే ఒక సైడ్ వచ్చేసి మొత్తం రామాయణం సంబంధించి ఉందండి. ఇంకో కొద్దిగా ముందుకు వెళ్ళామంటే దశావతారాలు ఉన్నాయండి. కృష్ణుడివి కానీ వెంకటేశ్వర స్వామి కానీ ప్రతి ఒక్కటి శిల్పాలు ఉన్నాయండి. ఇక్కడైతే చాలా బాగా రెడీ చేసి మండపం లాగా బాగా డెకరేషన్ చేశారండి. చాలా బాగుంది. మాకు వచ్చేసి అప్పుడే ఈవినింగ్ 6 అవుతుందండి. ఇంక అనేసి లేట్ అవుతుంది అనేసి మళ్ళీ అక్కడ ప్రసాదాలు అవి ఇవి కొద్దిగా షాపింగ్ చేసాము. చేసేసి మళ్ళీ రిటర్న్ బయలుదేరామండి కర్నూలుకి అయితే. అంతేనండి. లాస్ట్ అయితే చిన్న చిన్న ఫొటోస్ దిగేసి పిక్స్ పెట్టేసాము. అంతేనండి ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.